హాయ్ ఫ్రెండ్స్, ఉదయం లేచిన వెంటనే గోరువెచ్చని నీటిలో నిమ్మరసం, తేనె కలిపి తాగండి. ఇది శరీరంలో ఉన్న మలినాలను బయటికి పంపిస్తుంది. తర్వాత కనీసం ముప్పై నిమిషాలు యోగా లేదా సూర్య నమస్కారాలు చేయండి. ఎక్కువ నూనె, చక్కెర, కూల్ డ్రింక్స్ మానండి. ఉదయం ఓట్సు, మధ్యాహ్నం తేలికపాటి భోజనం, అలాగే రాత్రి సూపు లేదా సలాడ్ తీసుకోండి. రోజుకు మూడు లీటర్ల నీళ్లు తాగండి. రాత్రి తిన్నాక ఇరవై నిమిషాలు నడవండి. ఇలా చేస్తే పొట్ట తగ్గటం కష్టమేమీ కాదు. క్రమశిక్షణే గెలుపుకు మార్గం. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.